తెల్లవారితో నిద్రలేస్తే ఒక అసాక్షి పేపర్ ఒకటి ఉంది టీవీ ఒకటి ఉంది వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అందరి మారిగా నేను కూడా నమ్మాను అంతవరకు ఎప్పుడు కూడా నేను వేరే కోణంలో ఆలోచించేవాడిని ఎన్నికల బిజీలోనే నమ్మితే సాయంత్రానికి మలుపుల మీద మలుపులు గొడ్డలితో మెదడు కూడా వచ్చి అంత చిన్నా భిన్నమైపోయి రూమంతా రక్తం ఉంటే అలాంటిది కడిగేసి ఏమీ జరిగినట్టు గుండెపోటుతో రక్తం వచ్చి గోడలన్నీ కూడా తరిచిపోయాయని చెప్పగలిగారంటే ఎలాంటి వారితో మనం పోరాడుతున్నాం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది సాయంత్రానికి మలుపులు తిరిగి రెండో రోజున నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి పెట్టి నా మీద నెపవేసే పరిస్థితికి వచ్చారంటే కెన్ యు ఇమేజిన్ అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా అర్థమైందా మీకని అడుగుతున్నా అర్థమై ఉంటే చేలు పైకెత్తమని చెప్తున్నా అలాంటి కరుడు గట్టినటువంటి నేరస్తులతో రాజకీయం చేస్తున్నాం అందుకే ఒకటి జరిగితే వీరయ్య చౌదరి సంతనూ తలపాడు పల్నాడు హత్యలు జరిగాయి హత్యలు జరిగితే నాకు అనుమానం వచ్చింది ఇప్పుడు నేను ఎవరిని నమ్మడం లేదు ప్రతి ఒక్క విషయాన్ని కూడా సందేహం పెట్టుకొని మనసులో వేరే విధంగా నేను ఆలోచించి ఎవరు చేశారని ఆలోచించే పరిస్థితికి వచ్చాను చేస్తే కొంతమంది మన దగ్గరుండి వాళ్లకు కోవర్ట్లుగా పనిచేస్తూ వాళ్ళ ప్రోత్సాహంతో ఇష్టానుసారం రాజకీయాలు చేస్తున్నారు మన చేతితో మన వేలుతో మన కన్ను పొడుచుకుని తద్వారా రెండు పనులు ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళనే చంపుకుంటున్నారు అని చెడ్డ పేరు తేవడం వాళ్ళ టార్గెట్ ని సులభంగా ఎలిమినేట్ చేయడం ఇది నేరస్తులు చేసే కనికట్టు మాయా అందుకే చెప్తున్నా ఎవరైనా సరే